Hi, welcome back to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ములక్కాడ నిల్వ పచ్చడి. ఈ పచ్చడిని మనం రెండు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడి చూస్తుంటేనే నోరూరుతుంది కదా, మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఆరు మునక్కాడలను తీసుకొని, మునక్కాడలు అనేవి సన్నగా ఉండొద్దండి, లావుటి తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది లేకుండా చూసుకోవాలండి. ఒక కాటన్ క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోనే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని ముందుగానే శుభ్రం చేసుకున్న మునక్కాడలను వేసి ఫ్రై చేసుకోవాలి. మునక్కాడలు అనేవి ఎక్కువ ఫ్రై చేయొద్దండి, five to ten minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మునక్కాడలకి ఆయిల్ అనేది బాగా పట్టి పట్టేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మసాలా తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని పావు కప్పు ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవనేవి వేగాక ఇందులోనే టూ టేబుల్ స్పూన్ మెంతులను వేసి వేయించుకోవాలి. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. ఇవనేవి మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇదే కడాయిలో మనము నువ్వులను వేసుకొని వేయించుకుందాము. నువ్వులు అనేవి చిటపటమన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. నువ్వులు అనేవి మనకి గ్రేవీకి చాలా ఉపయోగపడుతుందండి. గ్రేవీ ఎక్కువ వస్తుంది నువ్వుల ద్వారా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఆరు మునక్కాళ్ళకి వంద గ్రాముల చింతపండును తీసుకున్నాను. కొత్త చింతపండుని తీసి ముందుగానే నానబెట్టుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనం ఈ రస్ తీసుకున్న రసాన్ని గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెట్టి అందులోనే కొంచెం ఆయిల్ పసుపు వేసి బాగా ఉడికించుకున్నానండి. అది గుజ్జు బాగా దగ్గరకు అయ్యేంత ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ముందుగానే మునక్కాడలను వేయించుకున్నాం కదా, అదే నూనెలో వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. వంద గ్రాములు అంటే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి మనం తీసుకున్న దానికి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక పోపు గింజలు వేసి అందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను క్రష్ చేసిన ధనియాలను వేస్తున్నాను. ధనియాలు అనేవి మనం తింటున్నప్పుడు చాలా టేస్ట్ని వస్తాయండి. ధనియాలు వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇందులోనే వెల్లుల్లిని కూడా ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. వెల్లుల్లి అనేది టేస్ట్ చాలా ఇస్తుంది మనకి తినేటప్పుడు. నాకైతే వెల్లుల్లిలు తినడం అయితే చాలా ఇష్టం. సో నేను వెల్లుల్లిలు ఎక్కువగానే వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ అనేది పూర్తిగా చల్లారాలండి. ఫ్యాన్ కింద పెట్టుకొని ఇప్పుడు మసాలా కోసం కలపడం కోసం నేను ఒక బేషన్ తీసుకుంటున్నాను. అందులో వన్ అండ్ హాఫ్ కప్పు కారం తీసుకుంటున్నాను. ఇప్పుడే కొత్త కారం కొట్టించింది అది. అందులోనే పావు కప్పు హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్న దానికి హాఫ్ హాఫ్ తీసుకోవాలి. మనం ఇందాకలా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఒక వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, బాగా కలుపుకున్నాక మనం ఫ్రై చేసుకున్న మునక్కాడలను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మునక్కాడలకి ఈ ఈ కారం మసాలాలు అనేది బాగా పట్టాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా బాగా ఫ్రై కలుపుకోవాలన్నమాట, ఈ కారం అనేది మునక్కాడలకు పట్టేంత వరకు. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇందులోనే మళ్ళీ నేను వెల్లుల్లి బయట వేస్తున్నాను. సో వెల్లుల్లి అనేవి ఎక్కువగానే పడతాయండి. సో వెల్లుల్లిలు కూడా ఒక పావు కప్పు వేసుకొని కలుపుకున్నాను మంచిగా. అందులోనే ఆయిల్ అనేది వేసి ఇప్పుడు బాగా చల్లారిన ఆయిల్ కూడా వేసి మొత్తం కలి కలిసేటట్టు కలుపుకొని ఇది ఒక వన్ డే మొత్తము అలా ఉంచేసేయాలి కదపకుండా. ఇప్పుడు మనకు ఆయిల్ కనిపించదు కానీ ఒక నెక్స్ట్ డేకి బాగా ఊరుతాయి అన్నమాట. ఒకవేళ మీకు ఆయిల్ అనేది సరిపోకపోతే నెక్స్ట్ డే కొంచెం ఆయిల్ హీట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ సరిపోతుందని అనుకుంటున్నాను. చూసారు కదా, కారం మొత్తము పట్టేసేయాలి మసాలా మొత్తం మునక్కాళ్ళకి. ఇప్పుడు దీని మీద మూత కప్పి పక్కన పడే పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇవి నెక్స్ట్ డేకి బాగా ఊరుతాయి కాబట్టి. సో నేను ఇక్కడ మూత పెట్టి నేను ఇక్కడ ఆఫ్టర్ టూ డేస్కి చూపిస్తున్నాను. పచ్చడి అనేది బాగా ఊరి ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీ ఎమ్మీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం వేరే బౌల్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. ట్రాన్స్ఫర్ చేసి స్టోర్ చేసుకొని టూ మంత్స్ వరకు అయితే తినేసేయవచ్చు ఈ చట్నీని. ఎక్కువ రోజులు అయితే బాగోదండి. మరి మీరు ట్రై చేయండి. Thank you for watching.